భక్తి టీవీ ప్రేక్షకులందరికీ నమస్కారం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వతే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు మనం బృహస్పతి అంటే గురుగ్రహానికి సంబంధించిన అతిచారం అంటే ఏమిటో తెలుసుకుందాము. ఈ అతిచారం వల్ల వచ్చేటటువంటి ఫలితాలు వివిధ రాశులకి ఏ విధంగా ఉంటాయో మనం చూద్దాం. సర్వసాధారణంగా గురుడు బృహస్పతి, ఈ బృహస్పతి అంటే దేవతల గురువు అనమాట. ఈయన ప్రతి రాశిలోనూ కూడా ఒక్కొక్క సంవత్సరం పాటు అంటే 12 నెలల కాలం ఉంటూ ఉంటారు. ఈ 12 నెలలలో కొంతకాలం అతిచారముగా ముందు రాశులకు వెళ్ళడం లేదా వక్రగతిన వెనక రాశిలోకి రావడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మనం ఈ అక్టోబర్ 25వ సంవత్సరంలో ఉన్నాము, 2025వ సంవత్సరంలో ఉన్నాము. ఈ నెలలో గురుడు అతిచారంలో ముందుకు వెళ్ళే అవకాశం ఉంది, ముందుకు వెళ్తూ ఉన్నది. ఈ గురుగ్రహం అంటే బుద్ధికి, జ్ఞానానికి, సంపదకి, శ్రేయస్సుకి, అలాగే అన్ని రకాల వృద్ధికి, శుభకార్యాలకి చాలా ప్రసిద్ధి పొందినది. అలాగే గురుడి అనుగ్రహం ఉంటే ఎలాంటి పనులైనా కానీ సకల సంపదలు చేకూరడం కానీ జరుగుతుందని విశ్వసిస్తూ ఉంటాం. అలాంటి ఈ గురుగ్రహం అతిచారంలో ఈ నెల అక్టోబర్ 18వ తారీఖున మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తూ ఉన్నది. ఈ గురుగ్రహం యొక్క అతిచారం వల్ల కలిగేటటువంటి ఫలితాలు వివిధ రాశులకి ఏ రకంగా ఉంటాయి, దానివల్ల వచ్చేటటువంటి ఫలితాలు ఏమిటి, ఈ ఫలితాలు తెలుసుకున్న తర్వాత వాటికి పరిహారాలు ఏమిటో కూడా మనం చూద్దాం. గురుడు అంటే అతిచారంలో ఉన్నటువంటి గురుగ్రహం వల్ల ఇంతకాలం నెమ్మదిగా ఉన్న పనులన్నీ కూడా తిరిగి కదలికలోకి వస్తాయి. అలాగే గతంలో ఆగిపోయిన విషయాలు మళ్ళీ ప్రారంభమవుతాయి. కొన్ని సందర్భాల్లో పాత సంబంధాలు, పాత ఆఫర్లు, పాత అవకాశాలు తిరిగి వచ్చే అవకాశం కూడా ఉన్నది. అలాగే ఈ అతిచార గురుడు మన రాశి నుంచి 1వ స్థానంలో కానీ, 2వ కానీ, లేదా 5, 7, 9, 11 స్థానంలో కానీ ఉన్నట్లయితే వీరికి చాలా చాలా శుభ ఫలితాలు ఉంటాయి అని చెప్పవచ్చును. అలాగే ఈ గురుడు శుభస్థానంలో ఉన్నట్లయితే మన గ్రహస్థితిని బట్టి, అంటే మనం పుట్టిన సమయంలో వచ్చేటటువంటి గ్రహస్థితి హారోస్కోప్ ఏదైతే ఉందో ఆ హారోస్కోప్ని బట్టి గురుడు కనుక అందులో శుభస్థానంలో ఉన్నట్లయితే పనులు చాలా వేగవంతంగా పూర్తవుతాయి. అలాగే వీరికి త్వరిత ఫలితాలు సాధ్యమవుతాయి. శీఘ్రగతిన ఫలితాలన్నీ కూడా వీరికి లభించే ఆస్కారం ఉన్నది. ఈ గురుడు మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి ప్రవేశించే సమయం అత్యంత ముఖ్యమైనదిగా జ్యోతిష శాస్త్ర ప్రకారం పరిగణించబడుతున్నది. ఈ కాలంలో మనం గుర్తుంచుకోవలసింది శీఘ్రగతిన పనులన్నీ పూర్తి అవడానికి కొన్ని కొన్ని పరిహారాలు కూడా మనం చెప్పుకుందాము. ఈ గురుగ్రహం మనం ముందు చెప్పుకున్నట్లుగా జ్ఞానానికి, సంపదకి, శ్రేయస్సుకి, సకలమైనటువంటి శుభకార్యాలకి అత్యంత ముఖ్యమైన గ్రహంగా పరిగణించబడుతున్నది. ఈ దేవ గురువు బృహస్పతి కదలికలు ప్రతి రాశి వారికి కూడా అత్యంత ముఖ్యమైనవిగా పరిగణిస్తారు. ఈ గురుగ్రహం యొక్క అనుగ్రహం ఉంటే లేదా గురుగ్రహం దృష్టి ఉంటే కోటి దోషాలైనా పోతాయి అన్న సామెత మనకి తెలుసు. ఆ సామెత ఉండనే ఉంది. కర్కాటక రాశి ఫలితాలు. గురుడు అతిచారంలో మిథున రాశి నుంచి కర్కాటక రాశి గమనం అక్టోబర్ 18, 19వ తేదీ నుంచి కర్కాటక రాశి నుంచి కర్కాటక రాశికి గురు ప్రస్థానం జరుగుతుంది. నవంబర్ 11వ తేదీ వరకు కూడా ఈ కర్కాటక రాశిలో గురు గమనం జరుగుతుంది. తర్వాత వక్రగతిన తిరిగి మిథున రాశికి చేరుకుంటుంది. ఈ పీరియడ్లో, ఈ అతిచారంలో కర్కాటక రాశి వారికి తనుభావంలో అంటే కర్కాటక రాశిలోనే గురుడికి అత్యంత శుభస్థానమైనటువంటి కర్కాటక రాశిలో ఉచ్చస్థితి కలిగినటువంటి కర్కాటక రాశికి గురుడి గమనం, దీనివల్ల కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది? ఈ రాశి వారికి గతంలో ఉన్న అనారోగ్య సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. ఆరోగ్యపరంగా వీరికి అత్యంత అనుకూలమైనటువంటి పీరియడ్గా దీనిని మనం గమనించవచ్చు, పరిగణించవచ్చు. వీరి ఆరోగ్యం చాలా బాగా ఉంటుందని చెప్పవచ్చు. మనసుకు సంబంధించి అన్ని విషయాలలో కూడా ఆహ్లాదంగా ఉంటుంది. మనసు చాలా నూతన వరవడి కలిగి ఉంటుంది. నూతనమైనటువంటి ఆలోచనలు, జ్ఞానం వస్తుంది. ఏ పని చెయ్యాలి అన్నా కానీ ఒక రకమైనటువంటి తపన మొదలవుతుంది. గురుడు లగ్నంలోకి రావడం వలన శుభం జరుగుతుంది. శుభ కార్యాలలో పాల్గొంటారు, శుభ కార్యాలు చేస్తారు. విద్యార్థులకి చాలా మంచిది. విద్యార్థులు తమ ఫలితానికి తగ్గ, తమ కృషికి తగ్గ ఫలితాన్ని పొందుతూ ఉంటారు. అలాగే ఈ రాశిలో ఎవరికైనా సరే విదేశీ అవకాశాలు ప్రస్ఫుటంగా కనిపిస్తున్నాయి. కోర్టు కేసులన్నీ కూడా సమస్యపోతాయి. గురుగ్రహ ప్రభావం వలన అన్ని రకాల శుభాలు కూడా వీరికి అందుబాటులోకి వస్తాయి. ఈ స్థానం తనుభావం, లగ్నం. తనుభావం అంటే చాలా మంచిది. తనుభావం అంటే మనసు గురించి చెప్తుంది. పూర్తిగా తన గురించి తనకి తెలుసుకునే అవకాశం ఉండే భావం అది. ఈ లగ్నస్థిత గురుగ్రహం వలన గురుడి దృష్టి పడితేనే కోటి దోషాలు పోతాయని చెప్తూ ఉంటారు. అలాంటిది ఈ గురుడు వచ్చి మన రాశిలోనే ఉంటే ఆ ఫలితాలు మనం వేరే రకంగా ఊహించక్కర్లేదు, ఎంతో శుభంగా పరిగణించవచ్చు. అన్ని రకాలుగాను కూడా గురుడి వలన వీరికి అనుకూలత కలుగుతుంది. స్త్రీలతో కాస్త మంచిగా వ్యవహరించండి. వ్యాపార సంబంధమైనటువంటి భాగస్వామ్యాలకి ఇది చాలా అనుకూలమైనటువంటి కాలము. నూతన వ్యాపార ప్రారంభాలకి శుభకాలము. అలాగే వీరికి సోదర సోదరీమణుల సంబంధ బాంధవ్యాలు కూడా అనుకూలంగా ఉంటాయి. నూతన వాహన కొనుగోలు జరుగుతుంది. వీరికి ఉద్యోగ భావం చాలా మంచిగా ఉన్నది. కళత్ర భావాన్ని గురు దృష్టితో గురుడు చూడడం వలన కళత్ర భావం చాలా అభివృద్ధి చెందుతుంది. అంటే భార్య భర్తల మధ్య అన్యోన్యత బాగా ఉంటుంది. ప్రేమ వ్యవహారాల్లో గెలుపు నిశ్చయంగా లభిస్తుంది. అలాగే ఈ కాలంలో వీరు అప్పు తీసుకోవడం మంచిది కానీ అప్పు ఇవ్వడం మంచిది కాదు ఈ రాశి వారికి. ఈ రాశి వారు షేర్ మార్కెట్లలో నిశ్చయంగా వీరు పెట్టుబడులు పెట్టవచ్చును. అధికమైనటువంటి లాభాలు సూచిస్తున్నటువంటి కాలం ఇది. ఏ రకంగా చూసినా కానీ ఈ అతిచారంలో గురుడు గమనం కర్కాటక రాశిలో ఉండడం వలన కర్కాటక రాశి వారికి అత్యధికంగా కలిసి వస్తుందని నిశ్చయంగా చెప్పవచ్చును. ఈ కర్కాటక రాశి వారికి ముఖ్యంగా మనం గమనించవలసినది ఏమిటంటే విదేశీ అవకాశాలకు సంబంధించినటువంటి లావాదేవీలు ఏవైనా గతంలో నిలిచిపోయి ఉన్నట్లయితే అవన్నీ కూడా వీరికి ఈ పీరియడ్లో నవంబర్ నెల లోపులో, నవంబర్ 11వ తేదీ లోపులో చేతికి అంది వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉన్నది.
కర్కాటక రాశి అధిపతి చంద్రుడు. ఈ కర్కాటక రాశికి, కర్కాటక రాశి గురుడికి ఉచ్చస్థితిగా పరిగణిస్తూ ఉంటాము జ్యోతిష శాస్త్ర ప్రకారంగా. ఈ గురుడు ఉచ్చస్థితి కలిగినటువంటి కర్కాటక రాశికి అతిచారంతో రావడం వలన అత్యంత శీఘ్రగతిన నిలిచిపోయిన పనులన్నీ కూడా ఈ కర్కాటక రాశి వారికి పూర్తవుతాయి అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ప్రేమ వ్యవహారాలు కానీ, వివాహం వ్యవహారం కానీ, వివాహం కాని వారికి వివాహం జరగడం కానీ, లేదా ప్రేమ వ్యవహారం కలిసి రావడం కానీ, నూతన వ్యాపారం కలిసి రావడం కానీ, విద్య, విదేశీ విద్య కలిసి రావడం కానీ, ఇలాంటి శుభకాలం, శుభ అన్ని రకాల శుభాలు జరిగేటటువంటి కాలం ఇది కర్కాటక రాశి వారికి. ముఖ్యంగా ఆరోగ్య విషయంలో అత్యంత బాగా ఉండేటటువంటి, అనుకూలంగా ఉండేటటువంటి కాలంగా పూర్తిగా ఈ అతిచారంలో ఉన్న గురుడు పీరియడ్ని మనం పరిగణించవచ్చును. మీనరాశి ఫలితాలు. గోచార రీత్యా గురుగ్రహం అతిచారం వలన మిథున రాశి నుండి కర్కాటక రాశికి ప్రయాణించే సమయం ఇది. అక్టోబర్ 18, 19 తేదీల లగాయతు నవంబర్ 11 వరకు కూడా గురుగ్రహం కర్కాటక రాశిలో సంచరించేటటువంటి సమయం. ఈ మీనరాశి వారికి ఎలా ఉండబోతోంది, వీరికి ఎలా జరుగుతుంది, ఏం జరుగుతుంది, ఎలా బాగుంటుంది, ఎంతవరకు బాగుంటుంది అనే విషయాలు మనం పరిశీలిద్దాం. ఈ మీనరాశి నుంచి చతుర్థ స్థానంలో ఉన్నటువంటి గురుడు, ప్రస్తుతం చతుర్థ స్థానంలో ఉన్నటువంటి గురుడు పంచమ స్థితికి మారుతుంది. పంచమ స్థితి అంటే పంచమ భావం అంటే జాతకంలో ఒక రకమైనటువంటి శుభస్థానంగా పరిగణనలోకి తీసుకుంటుంటాము. శుభస్థానంగా దీనిని అందరూ కూడా భావిస్తూ ఉంటారు. జాతకరీత్యా పంచమ భావం అత్యంత మంచి స్థలం. ఈ స్థానంలో అత్యంత శుభగ్రహమైనటువంటి గురుడు ఉండడం వలన వీరికి సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు లభించి వీరు చేపట్టిన కార్యాలన్నింటిలోని కూడా వీరికి విజయం లభిస్తుంది. వీరికి ఏ విషయంలోనైనా సరే పంచమ భావానికి సంబంధించినటువంటి పనులన్నీ కూడా వీరికి అనుకూలంగా పూర్తవుతాయి. అంతేకాకుండా వీరికి ఉద్యోగ విషయంలోనూ వ్యాపార విషయంలోనూ కూడా అన్ని రకాలుగాను కలిసి వస్తుంది. విద్యార్థులకి చాలా అనుకూలంగా ఉండేటటువంటి కాలం ఇది. ఆర్థిక స్థితి గతంలో కంటే కూడా చాలా మెరుగ్గా ఉంటుంది. గురుగ్రహ సంపూర్ణ ఆశీస్సులు వీరికి లభిస్తాయి. అలాగే వీరికి గతంలో ఉన్నటువంటి అప్పు ఇచ్చి ఆ అప్పు వసూలు కాకుండా ఉన్నట్లయితే ఈ పీరియడ్లో ప్రత్యేకించి వీరికి అప్పు అంతా కూడా వసూలు అవుతుంది. అలాగే అనారోగ్య సమస్యల వల్ల గతంలో ఉన్నటువంటి బాధలన్నీ కూడా తొలగిపోయి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం వీరికి, వీరి కుటుంబ సభ్యులందరికీ కూడా సిద్ధిస్తుంది. అలాగే తల్లి పూర్వకంగా ఆస్తి కలిసి రావడం లేదా తల్లి పూర్వకంగా తల్లికి ఆరోగ్య సమస్యలన్నీ కూడా సక్రమంగా ఉండడం, తల్లి ఆరోగ్యం బాగా ఉండడం, అనారోగ్యం నుంచి తల్లి బయటపడడం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అలాగే పుత్రులకి ఏదైనా ఉద్యోగం ఆలస్యమవుతూ ఉన్నట్లయితే ఆ కుమారులకి ఉద్యోగం కూడా సకాలంలో లభిస్తుంది. ఈ కాలం చాలా వేగవంతంగా అనుకున్నవన్నీ కూడా పూర్తి చేస్తుంది. వీరు షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టాలి అని అనుకున్నట్లయితే ఇది చాలా అనుకూలమైన కాలంగా దీన్ని పరిగణలోకి తీసుకుంటాము. వీరికి విదేశీ అవకాశాలు చాలా మెండుగా ఉంటాయి. విదేశాల్లో ఉన్న వ్యక్తులతో వీరికి పరిచయ బాంధవ్యాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే వీరికి విదేశాల వలన ధన ఆదాయం ఉంటుంది, విదేశీ గమనం ఉంటుంది, యాత్రలు చేస్తారు. అలాగే శివాలయ దేవస్థానాలని, శివ దేవస్థానాలని వీరు సందర్శన ఎక్కువగా చేస్తారు. శివాలయానికి సంబంధించినటువంటి క్షేత్రాలు అనే అర్థం అన్నమాట ఇక్కడ. ఈ క్షేత్ర సందర్శన చాలా ఎక్కువగా చేస్తారు. అలాగే గురుగ్రహం ఈ మీనరాశికి అధిపతి. ఈ అధిపతి అయినటువంటి గురుగ్రహం కర్కాటకంలో పంచమ భావంలో ఉండి పంచమ స్థానం నుంచి మీనరాశిని పాక్షిక దృష్టితో చూడడం వలన వీరికి గురుగ్రహ సంపూర్ణ కటాక్ష వీక్షణాలు కలుగుతాయి. వీరికి అన్ని రకాలుగాను కూడా గురుగ్రహం అనుకూలంగా ఉండి అనుకూలతలు కలుగజేస్తుంది. గతంలో నిలిచిపోయినటువంటి పనులు, గతంలో వాహనం ఏదైనా మార్చాలనుకున్నా, నూతన వాహనం ఏదైనా కొనుగోలు చేయాలనుకున్నా కుదరకుండా ఉన్నటువంటి విషయాలలో ఈ సంవత్సరంలో ఇప్పుడు వచ్చేటువంటి అతిచారంలో కర్కాటకంలో ఉన్నటువంటి సమయంలో వీరు నూతన వాహనం కొనుగోలు చేయాలన్నా వెంటనే తీరిపోతుంది, వెంటనే కొనుగోలు చేస్తారు. అలాగే గతంలో మనసులో ఉండి మనసులో చేయలేకపోయిన పనులు, నిలిచిపోయిన పనులు, కుటుంబానికి సంబంధించినటువంటి కానీ, ఉద్యోగ వ్యాపారానికి సంబంధించినటువంటి కానీ, కార్యాలయానికి సంబంధించినటువంటి కానీ పనులన్నీ కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా అత్యంత శీఘ్రంగా వీరికి జరుగుతాయి. అలాగే వీరు బంగారం కొనుగోలు చేస్తారు, గృహంలో శుభకార్యాలు చేస్తారు, నూతన గృహ ప్రవేశం కానీ లేదా పెళ్లి పేరెంటాలు కానీ కుటుంబంలో చేస్తారు. కుటుంబంలో అంతా కూడా ఆనందం వెల్లివిరుస్తూ ఉంటుంది. ఏ రకంగా చూసినప్పటికీ కూడా వీరికి కుటుంబ వ్యవహారాల్లో కానీ, సాంఘికంగా జరిగేటటువంటి విషయాల్లో కానీ అన్ని రకాలుగాను కూడా కలిసి వచ్చి ప్రయాణ పూర్వకంగా అప్రయత్న ధన లాభాలన్నీ కూడా వీరికి జరుగుతూ ఉంటాయి. వీరికి అధికారులతో సత్సంబంధాలు ఏర్పడతాయి. అలాగే పక్క వ్యక్తులతో అంటే సోషల్గా సామాజికంగా ఉన్నటువంటి ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగేటటువంటి వ్యక్తులతో పరిచయాలు కలుగుతాయి. అలాగే వీరు ఐదవ స్థానానికి గురుడు రావడం వలన వీరు మంచి ధార్మికమైనటువంటి కార్యక్రమాలలో పాల్గొని నీతి నిజాయితీలతో సత్ప్రవర్తనతో వీరు మెలిగేటటువంటి కాలం ఇది. 10 మందికి వీరు మార్గదర్శకులుగా ఉంటారు. అందరికీ ఎన్నో మంచి విషయాలను బోధిస్తూ ఉంటారు. వీరు గతంలో వీరంటే ఎవరికైనా మనసులో కష్టమైనటువంటి భావన కానీ శత్రుభావం కానీ ఉన్నట్లయితే వారికి ఈ మీనరాశి వ్యక్తుల పట్ల ఉండేటువంటి భావాలన్నీ కూడా తొలగిపోయి సానుకూల దృక్పథం ఏర్పడుతుంది. గతంలో వీరికి ఏదైనా దిష్టి దోషాలు లాంటి దోషాలు ఉన్నట్లయితే అవన్నీ కూడా తొలగిపోయి వీరికి అన్ని విధాలా కూడా అనుకూలంగా ఉంటుంది. ఏ తర్వాత ఏ రకంగా వీరికి చెప్పినా ఏ రకంగా చూసినప్పటికీ కూడా ఈ రాశి వారికి విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఆర్థిక స్థితి, అలాగే వివాహం కాని వారికి వివాహం జరగడం, అప్పులు ఇచ్చి ఆ రుణాలు తిరిగి వసూలు కాకుండా ఉన్న వారికి అవి వసూలు అవ్వడం, అనుకోకుండా ఆర్థిక లాభాలు కానీ ఆస్తి లాభం కానీ కలిసి రావడం, నూతన వాహనాలు కొనుగోలు చేయడం, ఇలాంటి విషయాల్లోనూ సంపూర్ణ ఆరోగ్యం సిద్ధించడంలోనూ కూడా ఈ రాశి వారికి అనుకూలంగా ఉండి షేర్ మార్కెట్ల నుంచి విదేశీ అవకాశాల ద్వారా కూడా వీరు అత్యధికమైనటువంటి లాభాలను ఆర్జించేటటువంటి మంచి పీరియడ్గా వీరిని భావించవచ్చును. మీనరాశి వారికి అన్ని రకాలుగాను కూడా అభివృద్ధి గోచరిస్తున్నది.